Bigg Boss season 9 మొదలవ్వక ముందే గొడవలు మొదలయ్యాయి. షోకి హైప్ ఉంటేనే కదా జనం రివ్యూలు చూసేది, డబ్బులొచ్చేది. బిగ్ బాస్ సీజన్ 9 కి సంబంధించిన అగ్ని పరీక్ష ప్రాసెస్ స్టార్ట్ అయినా కూడా ఎలాంటి బజ్ లేదు. ఇలా ఉంటే మన పరిస్థితి ఏంటని అనుకున్నారో ఏమో కానీ బిగ్ బాస్ రివ్యూవర్లు వివాదాలను రాజేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. అలా బిగ్ బాస్ ఆది రెడ్డి పెట్టిన పోస్ట్ ఇప్పుడు వివాదంగా మారింది. తాజాగా బిగ్ బాస్ హౌస్ లోకి కామన్ మ్యాన్ కేటగిరీ కోసం సెలక్షన్ ప్రక్రియ మొదలైంది. దానికి సంబంధించిన లీక్స్ బయటకు వస్తున్నాయి. అయితే సెలక్షన్ కోసం జడ్జీలుగా బిందు మాధవి, అభిజిత్, నవదీప్ ను సెలెక్ట్ చేసింది బీబీ టీం. దీని గురించి ఆది రెడ్డి తన యూట్యూబ్ ఛానల్లో ఓ వీడియో పెట్టాడు. అయితే అభిజిత్, బిందు మాధవిలతో పాటు అఖిల్ సార్ధక్ ఉంటే బాగుండేదని చెప్పేసి ఓ నవ్వు నవ్వాడు. అది చూసిన అఖిల్ సార్ధక్ చివుక్కుమంది. దాంతో అతను తన ఇన్స్టాగ్రామ్ పేజీలో ఆది రెడ్డి క్రింజ్ రివ్యూవర్ అని పెట్టాడు. ఆది చూసిన ఆది రెడ్డి మళ్లీ రియాక్ట్ అయ్యాడు. తన యూట్యూబ్ ఛానల్లో 26 నిమిషాలతో కూడిన ఓ వీడియోను పెట్టాడు. అందులో నన్ను ఎంత ట్రోల్ చేసినా, ఎంత నెగిటివ్ కామెంట్ చేసినా నేను రియాక్ట్ అవ్వను అంటూనే అఖిల్ సార్ధక్ ని ఉతికారేశాడు ఆది రెడ్డి. నా వల్లే సంపాదించుకుంటున్నాడని నోరు జారాడు. అతను హట్ కావడానికి మధ్యలో నేను నవ్వడం అది అనుకోకుండా వచ్చేసింది. అయినా నేను అఖిల్ ని కంటెస్టెంట్ గా వెళ్తే బాగుంటుందని నేను తక్కువ చేయలేదు, జడ్జిగా వెళ్తే బాగుంటుందని అన్నాను. ఆ ఫీలింగ్ తోనే నేను పోల్ పెట్టాను. సంబంధం లేకుండా అఖిల్ ని తప్పుబట్టి నా స్థాయిని నేను తగ్గించుకుంటానా? అఖిల్ స్థాయి దాటి ఇంకా ఓవర్గా మాట్లాడి ఉంటే రియాక్ట్ అయ్యేవాణ్ణి కాదు, నీ కర్మ అనుకునేవాణ్ణి. నేను ఈ సీజన్ కి అదే ఫిక్స్ అయ్యాను. నా ఉద్దేశం అది కాదని చెప్పడానికి ఈ వీడియో చేశానని చెప్పాడు. ఇక లీక్ ఇష్యూపై కూడా అంతా తెలివిగా మాట్లాడాడు ఆది రెడ్డి. షో ప్రారంభం కాకుండానే ఆ షో గురించి లీకులు ఇస్తున్నాడని అఖిల్ అనడంతో వాటికి కౌంటర్ గా నేను 99% లీకులు ఆపేసా అంటూ పెద్ద జోకే వేశాడు ఆది రెడ్డి. ఈ వీడియో అఖిల్ సార్ధక్ చూస్తే మరో వైరల్ పోస్ట్ వస్తుందనేది నిజం. అది విషయం.